ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రియ వ్యవసాయం చేసుకునే రైతులకు ఎంతగానో సహాయకారిగా ఉంటుంది. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు మనం డాక్టర్ కిషన్ చంద్ర గారి NPK బ్యాక్టీరియా కన్సార్షియా గురించి తెలుసుకుందాం. భారతదేశ సూక్ష్మజీవ శాస్త్ర పితామహుడుగా గుర్తించబడిన డాక్టర్ కిషన్ చంద్ర గారు ఒక నెల రోజుల క్రితం NPK మల్టిప్లికేషన్ అయ్యే బ్యాక్టీరియాలను మదర్ కల్చర్ని మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగింది. వీరు డాక్టర్ కిషన్ చంద్ర గారు 1990 నుంచి 93 వరకు రకరకాల ప్రయోగాలు చేసి అప్పటి వరకు బ్యాక్టీరియాలని ఏవైనా కానీ పౌడర్ ఫామ్లో ఇచ్చేవాళ్ళు. అలాంటిది లిక్విడ్ ఫామ్లో కన్వర్ట్ చేయటం కోసం ఈయన కృషి చేసి 3 సంవత్సరాలు రీసెర్చ్ చేసి 1993లో లిక్విడ్ ఫామ్లో fertilizers, బయో ఫర్టిలైజర్స్ని తయారు చేయటం ఈయన కనుగొన్నాడు. అప్పటి వరకు గ్రౌండ్ రూట్లో ఏముందంటే నత్రజని, భాస్వరము, మైక్రోన్యూట్రియంట్ బ్యాక్టీరియాలు మాత్రమే ఉన్నాయి, కానీ పొటాష్ బ్యాక్టీరియా లేదు. పొటాష్ని డీకంపోజ్ చేసే బ్యాక్టీరియా, మొక్కలకి పొటాష్ని అందించే బ్యాక్టీరియా లేదు. ఈయన ఒక 7 years research చేసి ఫార్మర్ ఫీల్డ్లోకి పోయి అప్పటి వరకు ఉన్న టెక్నాలజీ ద్వారా రైతుకి ఏం రీచ్ కావట్లేదు, సమస్యలు ఏమొస్తున్నాయి అనేది రైతుల ఫీల్డ్లోకి పోయి ప్రయోగాత్మకంగా చూసి అప్పుడు ఈయన బెంగళూరులో జాబ్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో బెంగళూరు ల్యాబ్లో పనిచేస్తున్నారు, గవర్నమెంట్ ల్యాబ్లో. అప్పుడు ఆ నియర్ బై ఫార్మర్స్ దగ్గరికి పోయి ఈ అప్లికేషన్స్ చేయించి వాటిల్లో వస్తున్న సమస్యలు ఏందో తెలుసుకొని పొటాష్కు సంబంధించిన మొబలైజింగ్ బ్యాక్టీరియా అనేది లేదు కాబట్టి పొటాష్ బ్యాక్టీరియా కనిపెట్టాలని ఒక 7 సంవత్సరాలు రీసెర్చ్ చేసి 2000 ఇయర్లో ఫ్రచూరియా అరాన్షియా అనే ఒక పొటాష్ మొబలైజింగ్ బ్యాక్టీరియాని ఈయన కనిపెట్టడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా అప్పటి వరకు పొటాష్ని, భూమిలో ఉన్న పొటాష్ని మొబలైజ్ చేసి మొక్కలకు అందించే బ్యాక్టీరియా ఏది అనేది ప్రపంచంలో ఎవరికీ తెలియదు. ఈయన రీసెర్చ్ చేసి ఒక బ్యాక్టీరియా పొటాషియం కూడా భూమిలో ఉన్న పొటాషియం కానీ లేకపోతే నువ్వు ఏదైనా చెత్త చెదారం భూమికి ఇచ్చినప్పుడు దాన్ని కరిగించి అందులో ఉన్న పొటాషియం ప్లాంట్కి సప్లై చేస్తుంది అనేది ఫస్ట్ కనిపెట్టిన వ్యక్తి డాక్టర్ కిషన్ చంద్ర గారు. ఇది మన దేశానికి, భారతదేశానికి గర్వకారణం. ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని పనిని ఆయన తన రీసెర్చ్ ద్వారా ప్రపంచానికి తెలియజేశాడు.
ప్రచూరియా అరాన్షియా అనే పేరు కూడా ఆయనే నామకరణం చేశాడు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైన్స్ జర్నల్స్లో డాక్టర్ కిషన్ చంద్ర గారి పేరు ప్రచురితం కాబడింది. ప్రచూరియా అరాన్షియా అనే బ్యాక్టీరియాని డాక్టర్ కిషన్ చంద్ర గారు మాత్రమే కనుగొన్నారు. ఆయన ప్రభుత్వ రంగ భారతదేశ ప్రభుత్వ రంగ శాస్త్రవేత్త అని ప్రపంచ దేశాల్లో అన్ని సైన్స్ జర్నల్స్లోనూ ఈయన పేరు ప్రచారం చేయటం జరిగింది. ఆ తర్వాత అప్పటి వరకు ఈ నత్రజని, భాస్వరము, పొటాషు 2000 సంవత్సరంకి ముందు మూడు కలిపి మల్టిప్లికేషన్ అనేది సాధ్యం కావట్లేదు అప్పటికున్న సైన్స్ వరకు. ఈయన ఈ 10 సంవత్సరాలు 1990 నుంచి 2000 వరకు చేసిన కృషిలో లిక్విడ్ ఫామ్లో మైక్రోబ్స్ని పెంచవచ్చు, లిక్విడ్ కల్చర్లో మైక్రోబ్స్ని పెంచవచ్చు అనేది ఫస్ట్ అది ఒకటి సైంటిఫిక్గా కనిపెట్టాడు. అదే సమయంలో ప్రపంచం మొత్తం ఈ సైన్స్ మీద ప్రయోగాలు చేయటం జరుగుతుంది. ఆ సమయంలో నెఫ్టాలోను, హవాయిలోను, థాయిలాండ్లోను, యుఎస్లోను ఇన్ని దేశాల్లో ఈ మైక్రోబ్స్ మీద రీసెర్చ్ జరుగుతూ ఉంది. రీసెర్చ్ జరుగుతూ ఉన్నప్పుడు ఈయన మన భారతదేశంలో కూడా ఈయన రీసెర్చ్ అదే విషయాల మీద, వాళ్ళు ఏదైతే విషయాల మీద రీసెర్చ్ చేస్తున్నారో అదే విషయాల మీద కూడా ఈయన కూడా రీసెర్చ్ చేయటం మొదలుపెట్టింది. వాళ్ళకెవరికి ప్రపంచంలో ఎవరికి సాధ్యం కాని రీసెర్చ్ని మన భారతీయ టెక్నాలజీలో, మన భారతీయ భూముల నుంచి, మన భారతీయ గోవు పెండ నుంచి సైన్స్ని డెవలప్ చేసి వీటన్నిటినీ లిక్విడ్ ఫామ్లోకి మార్చటం చేయటం జరిగింది. ఆ సైన్స్ని ప్రపంచం మొత్తం ఇలా వాడుతుంది. లిక్విడ్ ఫామ్లో బయోఫర్టిలైజర్స్కి సూత్రధారి డాక్టర్ కిషన్ చంద్ర గారు. అయితే 2000 ఇయర్లో ఈయన ప్రచురియా అరాన్షియా అనే పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియాని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి ఈ మూడు బ్యాక్టీరియాలను కూడా, నత్రజనిని, భాస్వరంని, పొటాష్ని మొబిలైజ్ చేసే బ్యాక్టీరియాలని మూడింటిని కలిపి మల్టిప్లికేషన్ మెథడ్స్ కూడా ఈయన డెవలప్ చేయడం జరిగింది. ఈయన డెవలప్ చేసి 2012లో ఈ సైన్స్ని ఐసీఏఆర్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఐసీఏఆర్ వాళ్ళు ప్రైవేట్ కంపెనీలకి ఈ సైన్స్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ సైన్స్ npk సైన్స్ మూడు కలిపి మల్టిప్లికేషన్ చేసి మొక్కలకి ఇవ్వటం అనేది రైతు స్థాయిలోకి వచ్చినప్పుడు అప్పుడు రైతులకి ఈ బయలాజికల్స్ తోటి కూడా ఉపయోగం ఉంటుంది అనే నమ్మకాన్ని ఏర్పరచగలిగింది ఈ npk కన్సార్షియా. అయితే స్టిల్ ఈ రోజు వరకు కూడా ఈ సైన్స్ కంపెనీల దగ్గరే ఉంది. కంపెనీలు రీమల్టిప్లికేషన్కి అవైలబిలిటీ ఫామ్లో ఈయన కంపెనీలకి కానీ ఐసీఆర్కి కానీ ట్రాన్స్ఫర్ చేయాల. ల్యాబ్ సైన్స్లో మల్టిప్లికేషన్ మాత్రమే ఐసీఆర్ కానీ కంపెనీస్కి కానీ డాక్టర్ కిషన్ చంద్ర గారు ట్రాన్స్ఫర్ చేశారు. గ్రామీణ స్థాయిలో రీమల్టిప్లికేషన్ ప్రాసెస్ ఉన్న సైన్స్ ఏదైతే ఉందో ఆయన ఎవరికి ట్రాన్స్ఫర్ చేయలే. ఆయన డెవలప్ చేసిన సైన్స్ని ఆయన దగ్గరే పెట్టుకొని ఇప్పుడు మార్కెట్లోకి గ్రామీణంలో రైతు స్థాయిలో మల్టిప్లికేషన్ మెథడు npk సంవత్సరాల తరబడి ఈ సైన్సు npk బ్యాక్టీరియాల్ని సంవత్సరాల తరబడి రైతు ఎటువంటి పరిస్థితుల్లోనైనా, ఎండ ఎక్కువగా ఉన్నా, చలి ఎక్కువగా ఉన్నా, వర్షం పడుతున్నా, ఏ పరిస్థితుల్లోనైనా వ్యవసాయ భూమి యొక్క ఒడ్డు మీద మల్టిప్లికేషన్ చేసుకుని భూమికి ఇచ్చే మెథడ్ని ఇప్పుడు npk కల్చర్, మదర్ కల్చర్ పేరుతోటి మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరిగింది. అంటే మీరు అర్థం చేసుకోండి, మన దేశంలో ఉన్న వ్యవస్థలు ఎలా ఉన్నాయంటే, ఒక సైన్సు రైతుకు ఉపయోగపడే సైన్సు, తక్కువ ఖర్చులో అయ్యే సైన్సు, ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ప్రభుత్వ రంగ శాస్త్రవేత్తలు కానీ సంవత్సరాల తరబడి కృషి చేసి ఒక సైన్స్ని కనిపెడితే అది గ్రామీణంలో ఉన్న రైతుకి, వ్యవసాయ సైన్స్ అనేది గ్రామీణంలో ఉన్న రైతుకి చేరటానికి 20-25 ఏళ్ళు పడుతుంది. ఈయన కనిపెట్టింది ఎప్పుడు? 2000 సంవత్సరంలో. ఈయన ఇవాళ గ్రామీణంలో రైతు చేను ఒడ్డులో కూర్చొని ఈ నత్రజని, భాస్వరం, పొటాషు బ్యాక్టీరియాలని మల్టిప్లై చేసుకొని భూమికి ఇచ్చేదానికి రైతు దగ్గరికి ఈ సైన్స్ చేరింది ఎప్పుడు? 2024. అంటే ఒక సైన్స్ ఈ దేశంలో కనిపెడితే అది సామాన్య రైతుకి చేరటానికి అగ్రికల్చర్లో 24 ఏళ్ళు పడుతుంది. ఇది ఎంత దారుణమైన విషయమో మనం అర్థం చేసుకోవాలి. వ్యవసాయంలో చేసే ప్రతి రైతు అర్థం చేసుకోవాలి. అంటే ఏంటి, ఎక్కడ నష్టపోతున్నామంటే ప్రభుత్వ రంగ రీసెర్చ్లు ఏవైతే ఉన్నాయో అవి సామాన్య రైతుకి చేరకపోవటం వల్ల మనం ఈ ప్రైవేట్ కంపెనీ మందులు, ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీ మందులకి అలవాటు పడి అదే నిజం అనుకొని కోట్లాది రూపాయల డబ్బులు వేస్ట్ చేసుకొని ఆర్థికంగా గొల్లైపోయి మానసికంగా ఇబ్బంది పడి సరి అయిన గిట్టుబాటు ధర లేక ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితుల నుండి రైతుని కాపాడటం కోసం ఈ సేంద్రియ వ్యవసాయం ఎంతగానో ఉపయోగపడిద్దని గత 2 సంవత్సరాలుగా మనం చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు డాక్టర్ కిషన్ చంద్ర గారి npk ఎలా మల్టిప్లై చేసుకోవాలా, ఇందులో ఏమేమి ఉంటాయి అంటే, డాక్టర్ కిషన్ చంద్ర గారు నత్రజనికి సంబంధించి అజోస్పెరిలము, అజిటోబ్యాక్టర్ 2 బ్యాక్టీరియాలు ఇవ్వటం జరిగింది. తర్వాత ఫాస్ఫరస్కి సంబంధించి 3 నుంచి 4 బ్యాక్టీరియాలు ఇవ్వటం జరిగింది. అదే పొటాష్కి సంబంధించి పచూరియా రాన్షియాతో పాటు 3 స్పీసెస్ ఇవ్వటం జరిగింది. దీంతో పాటు డాక్టర్ కిషన్ చంద్ర గారు ఈ డబ్బాతో పాటు owdc పౌడర్ ఫామ్లో ఉన్న ప్యాకెట్ కూడా ఒకటి ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం మల్టిప్లికేషన్ ఎలా చేసుకోవాలంటే, ఇలాంటి 200 లీటర్ వాటర్ డ్రమ్ము తీసుకొని దీంట్లో 200 లీటర్లు నీళ్లు పోసి 1 కేజీ బెల్లం వేసి ఈ owdc powder, ఈ npk half litre bottle, ఈ రెండు కల్చర్స్ దాంట్లో పోసి 5 డేస్ ఫర్మెంటేషన్ చేసి డ్రిప్లో కానీ భూమికి కానీ ఇచ్చుకోవాలి. Same procedure doctor Kishan Chandra గారి మల్టిప్లికేషను కంటిన్యూస్గా ఇదే ప్రాసెస్. 200 లీటర్ల నీళ్ళల్లో ఒక 190 లీటర్లు వాడేసుకొని 10 లీటర్ కల్చర్ ఉంచుకొని మళ్ళా ఒక 900 గ్రాములు బెల్లం వేసేసి 190 లీటర్లు వాటర్ పోసేసి మళ్ళీ 5 డేస్ ఫర్మెంటేషన్ చేసుకొని అలా భూమికి ఇచ్చుకోవచ్చు. అలా ఎన్నిసార్లు అయినా ఇచ్చుకోవచ్చు. నువ్వు ఒక పంట కాలంలో ఒక వ్యవసాయ భూమికి మినిమం 200 లీటర్లు ఈ npk culture ఇవ్వండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. అదే 6 నుంచి 8 నెలలు పంటకాలం ఉన్న పంటలకైతే కనుక ప్రతి 2 నెలలకి 200 లీటర్ల కాడికి 3 నుంచి 4 పర్యాయాలు ఇచ్చుకోండి. అదే పండ్ల తోటలకైతే కనుక ఎన్నిసార్లు ఇచ్చుకున్నా ఏమీ కాదు. సంవత్సరం పుడుతూ వారం వారం ఇచ్చుకున్నా ఏం కాదు. నువ్వు ఎంత ఈ కల్చర్ని ఎక్కువ ఇస్తే అంత మోర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ npk డాక్టర్ కిషన్ చంద్ర గారి npk culture కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.